హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇదైతే గణేషుని పెట్టిన రోజు అనమాట. చాలా అంటే చాలా రోజులు అవుతుంది అప్లోడ్ చేద్దాం అనుకుంటున్న టైం అయితే లేదన్నమాట. ఇంకా ఈ రోజు అయితే కుదిరింది. ఇది కూడా ఫుల్గా అయితే తీయలేదు, ఒక 2 డేస్ వీడియో అయితే తీసాను అనమాట. ఇది మేము ఉన్న దగ్గర కాలనీలో ఆ రోజైతే చాలా అయితే చాలా వర్షం పడింది కదా సాయంత్రం అనమాట. ఈవినింగ్ పూజ రోజు. ఇంకా పూజ అయితే ఇక్కడ పూజ చేస్తారు, చాలా బాగా పూజ అయింది. ఇక్కడ కాలనీ వాళ్ళు అందరూ కలిసి అయితే ఇక్కడ పెట్టుకుంటారన్నమాట గణేషుణ్ణి. ఇంకా లోపలైతే పూజ అవుతుంది కదా, ఇంకా లోపలికైతే వెళ్ళి వీడియో అయితే తీయలేదు, ఇంకా బయట నుంచి అయితే తీసానన్నమాట. పూజ అయ్యే టైంకి అయితే వర్షం అయితే ఏం పడలేదు, మంచిగా వర్షం అయితే తగ్గిపోయిన తర్వాత ఇక్కడైతే పూజ అయితే జరుగుతుంది. మేమైతే ఇక్కడ బయట కూర్చున్నాం, లోపల అయితే పూజ అవుతుంది. పూజ మంచిగా అయితే కంప్లీట్ అయింది. ఈ వీడియో అయితే నెక్స్ట్ డే అన్నమాట. ఇంకా పిల్లలకైతే గెటప్లు వేశారు. ఇంకా రాధాకృష్ణులాగా, ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, సరస్వతి లాగా, తిరుపతి దేవుడు అంటే వెంకటేశ్వర్ల స్వామి లాగా అయితే గెటప్లు అయితే వేసుకున్నారు అమ్మవారిలాగా. చాలా పిల్లలు కూడా ఇక్కడైతే గెటప్ అయితే వేశారన్నమాట. నేనైతే తొందరగా వెళ్ళలేదు, పిల్లలు స్పీచ్ కూడా ఇచ్చారన్నమాట. ఇంకా నేను వెళ్ళక ముందే గేమ్స్ ఆడిపించారు, ఇంకా డ్రాయింగ్ కూడా వేయించారన్నమాట. అవన్నీ అయితే ఇంకా తీయలేదు, అంటే వెళ్ళలేదన్నమాట. నేను వెళ్ళేసరికి అవన్నీ అయితే అయిపోయాయి. ఇంకా ఇక్కడ అందరూ పిల్లలైతే గెటప్ వేసుకొని ఇలా వాకింగ్ లాగా చేశారన్నమాట. డ్యాన్స్ అయితే ఏం చేయలేదు, కానీ వాళ్ళ సంతోషం కోసం ఇలా గెటప్ అయితే వేయించారు. అప్పుడైతే అందరు గల్లీ గల్లీకి ఇలా గణేషులను అయితే పెట్టుకునే వాళ్ళు, ఇప్పుడైతే ఇంట్లో కూడా పెట్టుకుంటారు. చాలా మంది అయితే ఇంట్లోనే పెట్టుకుని ఒక 3 డేస్ 5 డేస్ అయితే పెట్టుకుని అయితే ఇంకా నిమజ్జనం అయితే చేస్తారు కదా. మేము చిన్నగా ఉన్నప్పుడైతే వాడవాడకైతే పెట్టేవాళ్ళు, ఇంట్లో అయితే అసలు పెట్టుకునే వాళ్ళు కాదు, ఇంకా బయటనే పెట్టేవాళ్ళు.
మేము
చిన్నగా ఉన్నప్పుడైతే స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత పూలు అయితే తెంపుకొని వచ్చి వాటిని చూతోటి గుచ్చి, పెద్దగా దండ ఉంటే మెడలో వేసేవాళ్ళం, చిన్న చిన్నగా ఉంటే చేతులకైతే వేసేవాళ్ళం. అలా వేస్తుంటే చాలా ఆనందం అనిపించేది. అందరం అనుకునే వాళ్ళం, నా దండ అయితే ఇంత పెద్దగా అయింది, ఈ దండ చిన్నగా అయిందని అనుకునే వాళ్ళం. దండ పెద్దగా అయిందంటే మెడలో వేసేవాళ్ళం కదా. చాలా అంటే చాలా సంతోషం అనిపించేది. అప్పుడు ఊర్లో తిరిగి తిరిగి పువ్వులు తీసుకొచ్చి కుచ్చేవాళ్ళం. ఇంకా గణేషుని ఎక్కడ పెడితే అక్కడికి వెళ్ళి అయితే మంచి ప్రసాదాలు అయితే చేసుకునే వాళ్ళం. ఎక్కడ పూజ అయినా సరే కంపల్సరీ అయితే వెళ్ళామన్నమాట ఊర్లలో. గణేశుడు 9 డేస్ 11 డేస్ ఉంటుంది కదా, ఇంకా రోజు అయితే వెళ్ళి సాయంత్రం పూలు తీసుకొని అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడనే చాలాసేపు ఆడుకునే వాళ్ళం. కానీ అప్పటి రోజులే వేరు కదా. 9 డేస్ 11 డేస్ అయితే ఒక పండగలాగా అనిపించేది రోజు అలా వెళ్తూ ఉంటే. ఇంక ఇక్కడనైతే మేము ఉన్న దగ్గర ఒక 5 డేస్ అయితే పెట్టి అయితే నిమజ్జనం చేశారనమాట. మాకు కూడా చాలా బాగా అనిపించింది. 5 డేస్ అయితే అలా సందడిగా ఉన్నట్టు అనిపించింది. రోజు సాయంత్రం కానీ పూజలు పాటలు అయితే వేస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది అనమాట. మీరు గణేషుని పండుగ ఎలా జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఇంట్లో గణేషుని పెట్టుకున్నారా?
కామెంట్ చేయండి. మేమైతే ఇంట్లో అయితే పెట్టలేదు. ఇంకా చిన్న బుజ్జి గణేశుడు అయితే ఉందన్నమాట. మేము పొద్దున సాయంత్రం అయితే దీపం పెట్టి పూజ అయితే చేసుకున్నాం అన్నమాట. మీకు కూడా ఏమైనా చిన్నప్పటి జ్ఞాపకాలు ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ ఫ్రెండ్స్.